వస్తే కాము. అమ్మో వీడొస్తున్నాడు.
అంత సరదాగా ఉంటే లోపలికొచ్చి చేయొచ్చుగా ఎక్సర్సైజ్.
అమ్మో కండ్లు కరిగిపోతాయి.
పడతారు.
ఒరే ఐరన్ బాడీ, నిన్ను ఆడిస్తాను ఇక కబడ్డీ.
అబ్బా మిలిటరీ వాడు చంపేశాడు రోయ్.
ఓ ఐరన్ బాడీ, ఏంటి హార్ట్ అటాకా? పేలింది తుపాకీ కాదు టపాసు.
నేను ఈ చెక్క తుపాకులకి తొక్కలో టపాసులకి భయపడతాను అనుకున్నావా?
అవును, నా మీద ఏదో కేసు బనాయించావంట. నిన్ను ఆ మిలిటరీ బాబా చేత కాల్పించేద్దాం అనుకున్నాను. ఏం చేస్తాం, నీ టైం బాగుంది. ఆయన కాశ్మీర్ బార్డర్కి వెళ్ళిపోయాడు. ఛే, ఓ సంవత్సరం దాకా తిరిగిరాడు.
వన్ ఇయరే.
ఏం పర్వాలేదు, వచ్చిన తర్వాత నీ సంగతి ఏంటో తెలుస్తాను. బెల్లు.
అరే పోరా, వాడు వస్తాడా యుద్ధంలో చస్తాడు. ఈ సంవత్సరం నేను కామేశ్వరి జాలి చూపులతో గుచ్చి గుచ్చి సంపదే.
ఏ గొంగరా.